మంచి పోషక విలువలు ఉన్న శెనగల అట్లు. శెనగల అట్లకు కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు శనగలు, 4 స్పూన్లు బియ్యం, చిన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి చిన్న ముక్క అన్నమాట, కొబ్బరి ముక్క, కొద్దిగా 1 ఇంచు అల్లం ముక్కలు చిన్నగా, కారానికి సరిపడ పచ్చిమిరపకాయలు. తయారు చేసుకునే విధానం: ముందుగా ఈ శనగలు బియ్యం రెండు కలిపి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని మనం కడుక్కుని బాగాను మనం మిక్సీలో వేసుకుని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. నానబెట్టుకునే శనగలు ఇవన్నీను, బియ్యం కూడా ఇలా వేసుకుని ఇందులో మంచి మెత్తగా రుబ్బుకోవాలి. కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు. శనగలు మెత్తగా నలిగాయి, బాగా మెత్తగా రుబ్బు పెట్టాను, మిక్సీ చేసింది. దీనికి తగినంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కలర్కి ఒక హాఫ్ స్పూన్ పసుపు, బాగా మిక్స్ చేసుకోవాలి. మనం దోశలు వేసుకునేందుకు వీలుగా పిండి రెడీ చేసుకోవాలి. ఈ విధంగా అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ కూడా కలుపుకోవచ్చు. పిండి బాగా మిక్స్ అయింది, బ్యాటర్ కూడా రెడీ అయింది. ఇలా ఈ విధంగా పలచగా ఉంచుకోవాలి. మరీ పలచగా కాదు, మరీ తిక్కుగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం దోశ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా కాలాక దోశ వేసుకోవాలి. ఈ విధంగా పలచగా మనం తిప్పుకోవాలి. కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ముందర దోశ బాగా వస్తుంది. తర్వాత మనం కాలేటప్పుడు దోశ వేయటం అయిపోయాక మనం హైలో పెట్టుకుని ఉంచుకుంటే బాగా కాలుతుంది. కొద్దిగా ఒక స్పూన్ నూనె కూడా వేసుకోవాలి. మంచిగా బాగా కాలింది దోశ. రెండో వైపు కూడా మనం కాల్చుకోవాలి. రెండో వైపు కూడా కొద్దిగా నూనె వేసుకుని కాల్చుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటుంది మనం వేడివేడిగా తింటే ఈ దోశలు.
రెండో వైపు కూడా బాగా కాలింది దోశ. ఇది మనం తీసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ మనం ఇలాగే దోశ వేసేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా వేసేసుకోవచ్చు. రాత్రి మనం గనక శనగలు నానబెట్టి పొద్దున్న రుబ్బుకుంటే మంచిగా బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసేసుకోవచ్చు ఈజీగాను. కొద్దిగా ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు హైలో పెట్టుకుని కాల్చుకుంటే మంచి క్రిస్పీగా రెడీ అవుతుంది మనకి దోశ. దోశ బాగా కాలింది. అదేవిధంగా రెండో వైపు కూడా మనం ఇలా కాల్చుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలి. రెండో వైపు కూడా కాలింది, బాగా క్రిస్పీగా చక్కగా కాలింది. చూడండి ఎంత ఈజీగా వేసుకోవచ్చో మనం ఈ దోశలు. మనకు అవసరమైనన్ని ఎన్ని కావాలంటే అన్ని మన అవసరాన్ని బట్టి వేసుకుని సర్వ్ చేసుకోవాలి. శనగల దోశ రెడీ అయింది. మనం ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.